మనం pithapuram నియోజకవర్గం pithapuramలో ఉన్నాం. pithapuram పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం ఎమ్మెల్యేగా వహిస్తున్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో అనేక పరిణామాలు జరుగుతున్నాయి ఇటీవల. దీనిపై పబ్లిక్ అభిప్రాయం ఏంటి, అదేవిధంగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి, కూటమి పాలన ఎలా ఉంది అనే దానిపై ప్రజాభిప్రాయం తీసుకున్నాం రండి. ఎలా ఉందండి పాలన, పవన్ కళ్యాణ్ గారి పాలన?
పాలన చాలా బాగుంది సార్. మా మట్టుకు చాలా బాగుంది పాలన.
ఉమ్,
పవన్ కళ్యాణ్ గారిని బట్టి మాత్రం రావడం చాలా ఆనందంగా ఉందండి.
ఉమ్,
మమ్మల్ని అనంతరం అనేది తెలియదు కానండి, మేము క్యాన్సింగ్ చేసాం దీనికి పార్టీకి.
ఉమ్, ఉమ్,
పార్టీ క్యాన్సింగ్ చేస్తే మమ్మల్ని ఉంటా ఊళ్ళో ఉంటా అన్న వాళ్ళు ఎలా పార్టీలో చేరారండి.
ఉమ్,
పార్టీలో చేరి మమ్మల్ని మమ్మల్ని పక్కన వేసేసారండి. కదండి, అదే అదే బాధ.
ఉమ్. ఎలా ఉందండి మరి ఇప్పటి వరకు పథకాలు అవి ఏమీ ఇవ్వట్లేదు అంటున్నారు,
అన్ని అన్ని బాగున్నాయి సార్, అన్ని కూడా బాగున్నాయండి. అన్ని
ఇంకా సూపర్ సిక్స్ అమలు చేయలేదని చాలా మంది అంటున్నారు.
పర్లేదండి, చిన్న చిన్న పర్లేదు సార్. అన్ని అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా అమ్మ ఆనందంగా చేస్తున్నారు మాకు.
ఉమ్. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి కదండి, మీకు ఇందులో ఏది బాగా నచ్చింది? అంటే ఇప్పటి వరకు pithapuramకి లేదు, ఇది వచ్చింది అన్నది ఏమన్నా ఉందండి?
ఈ ఫ్లైఓవర్ బాగా బాగా నచ్చింది. ఫ్లైఓవర్ టెక్నాలజీ ఏం చెప్తున్నారు సార్? ఫ్లైఓవర్ ఉంది కదండి ఇక్కడ,
ఉమ్,
స్వామి pithapuram ఉప్పాడ ఫ్లైఓవర్ అండి, చాలా స్పీడ్ ఉందండి అది.
ఉమ్, ఉమ్,
దానికోసం ఆనంద చాలా ఆనందపడుతున్నాం మేము.
ఉమ్. ఇంకా పవన్ కళ్యాణ్ గారి పాలనలో ఎలా అభివృద్ధి చెందుద్ది అనుకుంటారు pithapuram?
చాలా అభివృద్ధి చెందుతుంది పవన్ కళ్యాణ్ గారు పాలనలో, చాలా అభివృద్ధి చెందుతుంది.
ఉమ్. అయితే చాలా మంది ఏమంటున్నారంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు కదా అందుబాటులో ఉండలేదు పవన్ కళ్యాణ్ గారు.
అందుబాటులో ఉండక్కర్లేదండి. ఆయన మనం ఇక్కడ మాట్లాడుకున్న మాట ప్రతి మాట కూడా ఆయన దగ్గరికి వెళ్తుంది. అర్థమైందండి.
ఉమ్,
ఇక్కడ మాట్లాడుకునే మాట ప్రతి మాట కూడా ఆయన దగ్గరికి వెళ్తుంది.
ఉమ్,
ఆయన ఆయన నుంచి ఇక్కడ ఏకలేదండి, ఆయన దగ్గరికి వెళ్తుంది కదండి.
ఉమ్,
పాలనది పరిపాలనది పరిపాలన ఆయన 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 అనుకున్నట్టు చేస్తున్నారు కదండి మనకి.
ఉమ్. అంటే ఎలక్షన్ గెలిచిన వెంటనే ఇక్కడే ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడే ఉంటాను అన్నారు కదా.
ఏమండి అన్నీ అన్న పిల్లలు కూడా ఎత్తారండి, పిల్లలు పిల్లలు కూడా ఎత్తారండి.
ఉమ్, ఉమ్.
చెప్పండి.
ఆ. అంటే ఈ సంవత్సర పాలన ఎలా ఉందంటారు? దాదాపు సంవత్సరం అయిపోతుంది కదండి.
సంవత్సర పాలన బాగుంది, చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
ఉమ్. అయితే ఇంకా ఏం అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు pithapuram నియోజకవర్గంలో?
ప్రభుత్వం చాలా డెవలప్ చేయాలండి ఆయన. ఏ ఏ నాయకుడు చేయలేదు అన్న డబ్బులు చేయాలండి ఆయన. అదే అదే కావాల్సింది.
ఉమ్,
ఏ నాయకుడు ఇప్పుడు ఎలా దొరబాబు వచ్చారు, తర్వాత అప్పుడు దొరబాబు ఉన్నారండి, అప్పటి నుంచి వర్మ గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పరిపాలన అనేది ఎలా ఉండాలో ఏం చేయించి చేంజ్ చేంజ్ చేయించాలండి ఆయన.
ఉమ్,
ఆ టైప్లో రావాలండి పరిపాలన అనేది.
ఉమ్.
ఓకేనా సార్?
అయితే మరి ఇక్కడ ఉంటే కూడా బాగుంటది అని కొంతమంది అంటున్నారు, మీరేమంటారు?
ఏమండి ఆయన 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 సింగ్ ఎక్కడ ఆయన ఆయన్ని ఆయన్ని బాధపడుతుందని చెప్పండి.
ఉమ్, ఉమ్,
ఆయన ఎక్కడున్నా ఎక్కడున్నా ఒకటండి.
ఎక్కడున్నా ఈ pithapuram ఇంకా ఉంటుంది ఆయన దృష్టి, pithapuram మీద ఉంటుంది ఆయన దృష్టి, అంతేనే కదండి.
అయితే ఇప్పుడు నాగబాబు గారికి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు? ఇక్కడ ఆల్రెడీ ఆయన ప్రచారం కూడా చేశారు అప్పట్లో.
నాగబాబు గారు అండి, నాగబాబు గారికి ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ బాబు ఇచ్చారు, ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు కాబట్టి తప్పి ఆయన ఇంకా ఆయన ఇంకా అప్పేపలేదు ఇన్ఛార్జ్ బాబు ఇన్ఛార్జ్ బాబు ఇంకా అప్పేపాలండి అప్పేపాలండి ఆయనకి తక్కువ.
అయితే కొంతమంది విమర్శిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి మీద.
ఏమండి కుక్క ఎన్నో వస్తాయండి కుక్కలు, ఆ అరటి పట్టించుకోకూడదండి. పరిపాలన విధానం విధానం తెలుసు కాబట్టి ఆయన చేస్తున్నాం. ఇవాళ pithapuram సొంత రోడ్డు ఉందండి, ఎలా పోయేది ఉండి సరే కుక్క చిన్న కుటుంబం తప్ప ఇంకేది మొత్తం అంతా బాగుందండి.
బాగుందంటారా పాలన అయితే?
పాలన చాలా బాగుంది sir.
Okay, thank you very much భయ్యా. చెప్పండి, ఎలా ఉంది పాలన, కూటమి ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ గారి పనితీరు కానీ?
కూటమి ప్రభుత్వం పరిపాలన అయితే చాలా బాగుందన్న.
పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందండి ఇక్కడ ఎమ్మెల్యేగా?
మరి ఎమ్మెల్యే అంటే ఆయన గెలిచారండి, పనిచేయరండి, ఇంకా మెరుగుపడాలండి. ఇంకా ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి ఆయన. ప్రస్తుతానికి అయితే రోడ్లు అండి చిన్న చిన్న పనులు చేశారండి, కానీ ఇంకా పూర్తిగా డెవలప్మెంట్ ఇంకా ఏం కనబడలేదు ఎక్కడ కూడా. ఫ్యూచర్లో ఏమైనా ఆయన చేస్తారు ఆశిస్తున్నాను.
అంటే డెవలప్మెంట్ అంటే ఇప్పుడు ఉప్పాడ బ్రిడ్జ్ ఒకటి శాంక్షన్ అయిందండి, తర్వాత ఏమో వంద పడకల హాస్పిటల్ ఒకటి శాంక్షన్ అయింది, ఉన్న హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ కింద చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు. మరి ఇంకా పాడా తీసుకొచ్చారు, ఇంకా ఏం అభివృద్ధి కావాలని మీరు కోరుకుంటున్నారు?
యువతకి ఎంప్లాయ్మెంట్ కావాలి సార్. యువతకి ఎంప్లాయ్మెంట్
మెగా డిఎస్సి తీశారు కదండి ఇప్పుడు.
ఇంకా చిన్న చిన్న లోకల్ చదువుకునే వాళ్ళు చాలా మంది నిరుద్యోగులు ఉన్నారండి. వాళ్ళకు కూడా ఏదో ఎంప్లాయ్మెంట్ చూపించాలండి,
అంటే ప్రైవేట్ సెక్టర్ లో కూడా ఏమన్నా ఎంప్లాయ్మెంట్ అనుకుంటున్నారు?
ఎంప్లాయ్మెంట్ చూపించాలండి.
అంటే దానికి సంబంధించి కూడా గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇక్కడ అభివృద్ధి చేస్తామని. అభివృద్ధి జరిగితే ఆటోమేటిక్ గా ఎంప్లాయ్మెంట్ వస్తుంది కదండి.
ఇంకా అభివృద్ధి అనేది ఇంకా కనబడలేదండి. ప్రస్తుతం చూడాలి ఏం జరుగుతుంది అన్నదని, అది అయిన తర్వాత చూడాలండి జరిగిందా లేదా అన్నది.
అయితే మరి ఈ సంవత్సర పాలనలో ఆయన తీసుకొచ్చినటువంటి వంద పడకల హాస్పిటల్ కానీ, ఈ బ్రిడ్జ్ కానీ, లేకపోతే దోళ్ల సంత అభివృద్ధి కానీ ఏ విధంగా చూస్తారు? పాడాన్ని తీసుకొచ్చారు.
ప్రస్తుతం అది జరుగుతుందండి, ఇంకా పూర్తిగా అది ఇంకా కార్యాచరణ ఇంకా రాలేదండి అది.
అయితే భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలుగుతారు అనుకుంటున్నారా?
అదే అనుకుంటున్నాం. మేము అందరం కూడా కూటమి తరపున ఏంటంటే ఆయన్ని గెలిపించుకున్నాం. అలాగే మన తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అందరూ కలిసి కలిసికట్టుగా ఆయన్ని గెలిపించుకున్నామండి. ఫ్యూచర్లో అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నామండి. అలాగే మన తెలుగుదేశం ఎమ్మెల్యే వర్మ గారు ఉన్నారండి, ఆయన కూడా కలిపి వెళ్తే నియోజకవర్గంలో ఇంకా మరింత అభివృద్ధి చెందని మా నేను అనుకుంటున్నానండి.
అయితే మొన్న నాగబాబు గారు వచ్చినప్పుడు వర్మ గారు కలిసి పార్టిసిపేట్ చేయలేదు కార్యక్రమాల్లో. ఇప్పుడు రేపు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కదా, వర్మ గారు ఏమైనా పవన్ కళ్యాణ్ గారితో స్టేజ్ పంచుకోవడం కానీ కలిసి పాల్గొంటారు అనుకుంటున్నారా మీరు?
అది పవన్ కళ్యాణ్ గారు తెలియాలండి, అది ఏంటన్నది ఆయన పిలిచారా లేదా అన్నది ఆయన రేపు చూడాలండి. అది
అంటే ప్రోటోకాల్ ప్రకారం కంపల్సరీ పిలుస్తారు కదండి, గతంలో కూడా పిలిచారు అన్నారు.
పిలిస్తే
అంటే వరం
అది పిలిచారా లేదా మనకు తెలియదు కదండి. అది వ్యక్తిగతంగా వాళ్ళకి ఏమన్నా మనకు తెలియదు. అది అది కలిస్తే ఇంకా pithapuram అయితే మరింత అభివృద్ధి దూసుకెళ్తుంది.
వాళ్ళిద్దరు కలిస్తే బాగుండు అనుకుంటున్నారా?
ఎందుకంటే ఆయన పోరాడాడు చాలా వరకు పిఠాపురానికి ఆయన పవన్ కళ్యాణ్ నెగ్గించడం కోసం. ఆయన గెలుపుని ఆయన భుజం వేసుకుని నడిపించాడండి ఆయన.
అయితే ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఇక్కడ అందుబాటులో ఉండటం లేదని కొంతమంది అంటున్నారు, ఉంటే బాగుంటది అనుకుంటున్నారా?
అవునండి, అందుబాటులో ఉంటే ఇంకా మరీ బాగుంటుందండి. ఎందుకంటే ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల ఇక్కడ ఎవరినో ఇన్ఛార్జిని పెట్టారు, ఆ ఇన్ఛార్జిని తీసుకొచ్చారు. తర్వాత ఇక్కడ ఏంటంటే వైసీపీ కూటమిలో కొంతమంది జనసేనలో వెళ్ళిపోయారండి చాలా మంది. వాళ్ళ వల్ల చిన్న చిన్న విభేదాలు ఉంటాయి.
అయితే మరి ఇక్కడ డిప్యూటీ సీఎం గా అందుబాటులో ఉండడం అంటే రాష్ట్రం అంతా చూసుకోవాలి కదా అనేది కూడా ఉంటున్నారు.
ఓకే, మంచి పరిణామం అండి. కాకపోతే సరైన ఇన్ఛార్జిని ఇక్కడ నియమించకపోవడం వల్ల కొద్దిగా అటు ఇటు కాకుండా అవుతుందండి. సరైన వ్యక్తిని పెట్టుకుని కొద్దిగా అందరినీ కలుపుకుని వెళ్తే మరింత అభివృద్ధి చెందుతుంది.
ఇంకా లోకల్ గా ఎలాంటి సమస్యలు ఉన్నాయనుకుంటున్నారు?
లోకల్గా ఉన్నాయండి. ఇంకా డెవలప్మెంట్ రోడ్డు గట్రా ఇవన్నీ వైండింగ్ చేసుకుంటే కొద్దిగా ఇరుగ్గా కొద్దిగా ఉన్నాయండి. ఇంకా డెవలప్మెంట్ కావాలన్న.
అయితే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కూటమి ప్రభుత్వం బాగుందంటారా?
చాలా బాగుందన్న.
ఓకే అండి, thank you very much. బాబాయ్ గారు, కూటమి పాలన ఎలా ఉందండి?
ప్రస్తుతానికి బాగానే ఉంది బాబు.
పవన్ కళ్యాణ్ గారి పనితీరండి, పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందండి?
ఏమండి, పవన్ కళ్యాణ్ గారి పని తీరు అంత సంతృప్తికరంగా లేదు, కానీ మొత్తం కూటమి పరిపాలన మాత్రం ఇప్పుడు మట్టుకు పర్వాలేదు. ఇంకా చాలా చాలా త్వర త్వరగా తీసుకోవాల్సిన చర్యలు చాలా ఉన్నాయి, తీసుకోవాలి త్వరగా తీసుకుని ఇంకా ఇంకా బాగుంటుంది.
అయితే పవన్ కళ్యాణ్ గారి పనితీరు బాగాలేదంటారు కదా, ఏది
కొంచెం అంత గొప్పగా ఏమి లేదు. అంటే ఆయన ఎప్పుడో వస్తున్నారు, ఎప్పుడో వెళ్తున్నారు. అది
అంటే అందుబాటులో లేరానండి? అందుబాటులో ఉండలేదానండి?
అది అది అది
మరి అందుబాటులో లేకపోయినా ఆయన అభివృద్ధి పనులు చేస్తున్నారు కదండి ఇక్కడ.
అభివృద్ధి చేస్తున్నారు చేస్తున్నారు అది మాత్రం ఒప్పుకుంటాను, చేస్తున్నారు బాబు.
అయితే ఇక్కడ ఉప్పాడ బ్రిడ్జ్ వస్తుంది ఒకటి, వదిలేండి పట్టుకుంటా. ఉప్పాడ బ్రిడ్జ్ ఒకటి వస్తుంది, ఉప్పాడ చాలా రోజుల నుంచి ఉంది కదా, దాన్ని ఎలా చూస్తారు? వంద పడకల హాస్పిటల్ ఒకటి వస్తుంది.
వస్తుంది, అది మంచిదే అన్నారు అందరూ.
మరి మరి పనితీరు మరి ఏంటి బాగాలేదండి పవన్?
పనితీరు అంటే అందుబాటులో ఉండట్లేదు అన్నాను.
ఓకే ఓకే, అంటే లోకల్ గా ఏమన్నా చిన్న చిన్న సమస్యలు వచ్చినా అలాంటివి ఉంటారా?
అది ఏమి లేదు, ఆయన తజ్మాది అంతా బాగానే ఉంది, అది కూటమి అంతా కలిపి బాగానే చేస్తున్నారు.
ఓకే, అయితే కళ్యాణ్ గారు అందుబాటులో ఉంటే ఇంకా ఎలా ఉంటది అంటారు?
అందుబాటులో ఉంటే ప్రస్తుతం బ్రహ్మాండంగా ఉంటుంది.
కానీ బాబాయ్ గారు డిప్యూటీ సీఎం కదా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం కదండి పవన్ కళ్యాణ్ గారు, మరి రాష్ట్రం అంతా చూసుకోవాలి కదండి.
డిప్యూటీ సీఎంఏ రాష్ట్రం అంతా ఆయన ఆయన చూడటం లేదు కదా, అంతే కూటమి బాగుంది అంటున్నాను.
అంటే రాష్ట్రం అంతా ఆయన చూసుకోవాలి కాబట్టి ఇక్కడ ఉండేందుకు అవకాశం ఉండదు కదా అని నేను అన్నాను.
ఆయన ఉండటానికి అవకాశం ఉంటే బాగానే చాలా బాగుంది.
అది
అది చంద్రబాబు నాయుడు గారి లాగా ఆయన కూడా ఉంటే చాలా బాగుండు పరిపాలన. అది
ఓకే అండి, thank you very much. సంతృప్తిగా ఉన్నారా అయితే కూటమి పాలన? కూటమి పాలనతో సంతృప్తిగా ఉన్నారా?
ఎస్.
Okay, thank you. భయ్యా, కూటమి పాలన ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది?
వస్తే పర్లేదు కానండి, విపరీతమైన గొడవ జరుగుతుంది. మళ్ళా అంటే పెద్ద బ్యాడ్ న్యూస్ అయిపోయిందండి బాగాను.
అయితే దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఏది అవుతుందంటే ఒక ఎస్ఐ వాళ్ళని ఒక చిన్న చూపు కింద చూస్తారండి ఓసీ వాళ్ళు అన్న వాళ్ళు అందరూ. టిఫిన్లు పాలు అన్న మంచిలు కూడా ఇస్తలేదండి.
అవును, అది సమస్య పరిష్కారం అయిపోయిందని శాంతి కమిటీ కూడా వేశారు కదా.
లేదండి, ఎవడొకడు ఏదో పొల కొడుతుంటారు లేదండి పక్క వాళ్ళు. ఇంకా ఇంకా అది ఆ గొడవ అన్నది లోపల లోపల ఉన్నది, బయట పెద్ద ఏం తేలలేదండి. అది
అయితే పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందంటారు ఇక్కడ pithapuram నియోజకవర్గంలో?
పవన్ కళ్యాణ్ గారి తీరు అన్నది, పవన్ కళ్యాణ్ గారి పాలన బాగానే ఉన్నది కానీ వెనకాల ఉన్న వాళ్ళు చేసే పనులు బాగోలేదండి వాళ్ళు. వెనకాల ఉన్న పవన్ కళ్యాణ్ పేరే చెప్పుకుని అందరూ కూడా వెనకాల ఒక గోయిలు తీసినట్టు తీస్తున్నారండి ప్రతి ఒక్కరు కూడా.
అంటే ఏ విధంగా అంటారు?
ఇదేనండి ఒక కులం పిచ్చి ఒకటి పట్టుకున్నది కదండి, ఆ కులం పిచ్చితో ఒక ఇసరితోగా తయారవుతారండి ప్రజలు.
అయితే దానికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేకపోయినా సరే ఆయన గంట కడుతున్నారని అంటున్నారు జనసేన వాళ్ళు.
పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదండి ఈ విషయంలో అయితే. వేరే పవన్ కళ్యాణ్ గారిని బయట లాగాలని చేస్తారండి వెనకాల ఉన్న నా జన సైనికులు.
అదే లోకల్ గానే జరుగుతున్నాయి తప్ప పవన్ కళ్యాణ్ గారికి ఏం తెలియదు అని మీరు అంటారు.
పవన్ కళ్యాణ్ గారికి అయితే ఏమీ తెలియదండి. వెనకాల ఉన్న నాయకులు జన సైనికులు మొత్తం కూడా వాళ్ళకి తెలుసు, కానీ ఇతను బ్యాట్ గా చేయాలని చేస్తున్నారు.
అయితే కళ్యాణ్ గారికి కులపిచ్చి ఉందనుకుంటున్నారా మీరు?
పవన్ కళ్యాణ్ గారు కులం పిచ్చి అన్నది ఏమీ లేదండి, అంతా మా వాళ్ళు అనుకుంటారు తప్ప వేరే ఉద్దేశం వేరే ఉద్దేశం లేదండి. అతను విడదీసి పని లేదండి, అతనికి నైజం లేదు, అతను కరెక్ట్గానే ఉంటది అతను ఏ పని
అయితే లోకల్లో జరుగుతున్నాయి ఆయన వరకు వెళ్తలేదు అనుకుంటున్నారా మీరు?
లేదండి. వార్తల్లోనూ ఏదో రకరకాలుగా పెట్టి పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టి ఇలా చేస్తుంటారు, అది కరెక్ట్ కాదండి. అది
సంబంధం విషయాలు లాగుతున్నారంటారా?
సంబంధాల విషయంలోనే లాగుతానండి అతన్ని.
అయితే కళ్యాణ్ గారి పాలన అభివృద్ధి ఎలా ఉందని pithapuram నియోజకవర్గంలో?
బాగుందండి.
ఇవన్నీ మీరు ఏమి అబ్జర్వ్ చేశారు, ఏది బాగుంది అనుకుంటున్నారు?
బాగుందంటే రోడ్డు విషయంలోను, ఇది అమ్మఒడి అన్నది, తల్లి వందనం అన్నది, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నది అది ఏ లేదండి. వేసారు వేసారు అనుకోలే అంతే తప్ప ప్రస్తుతానికి అయితే ఏమీ లేదండి, అంత జీరో కింద కనపడుతుంది చంద్రబాబు నాయుడు పాలన అయితే.
అయితే సంక్షేమ పథకాలు అమలు చేయలేదు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు కదండి.
అవునండి, అంటే అలాగే బాగానే జరుగుతున్నాయి కానండి, ఈ తల్లి వందనం అన్నది అందరికీ ప్రజలు అన్న వాళ్ళకి బా అందరికి ఆశ పెట్టి బ్యాడ్ న్యూస్ గా చేసి అట్ట ప్లాప్ లో చేసేయండి చంద్రబాబు నాయుడు.
వంద పడకల హాస్పిటల్ ఒకటి వచ్చింది pithapuram. అయితే ఎలాంటి అదే సంక్షేమ పథకాలు కూడా అమలు అవ్వాలంటారా?
అది అమలు అవ్వాలండి. మరి ఇచ్చిన హామీలు ప్రతిదీ కూడా అమలు అవ్వాలి కదండి. అమలు అవ్వకపోతే బాగుంటది ఏంటండి? జగన్ ఆ టైంలో ఆ ప్రభుత్వంలో జగన్ గారు ఏమన్నారో అన్ని నిర్ణయించి పక్క పోడండి అతను. అతను ఇతను కూడా చేయాలి కదండి మరి, అన్న మాట నెరవేర్చాలి కదా సార్.
అయితే గత ప్రభుత్వం బాగుందంటారా, ఇప్పుడు బాగుందంటారా?
గత ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది కూడా బాగుంది బాగోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి, అంతే.
Okay అండి, thank you very much. చెప్పండి, pithapuram హాస్పిటల్ ఇప్పుడు వంద పడకల హాస్పిటల్ అవుతుంది, ఎలా చూస్తారు మీరు? శంకుస్థాపన కూడా చేయబోతున్నారు రేపు పవన్ కళ్యాణ్ గారు.
ఇది మా నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు రావడం చాలా సంతోషకరమైన విషయం అండి.
దగ్గర పెట్టండి.
ఇది వంద పడకల ఆసుపత్రి అవడంలో ఈ నియోజకవర్గం ఎంతో అదృష్టం చేసిందంటే వైద్యం అంద ఈ నియోజకవర్గం అంతా వైద్యం అందుబాటులో ఉంటుందని కోరుకుంటున్నాను.
అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు ఉండేవండి? అంటే చిన్న హాస్పిటల్ కదా.
ఏదైనా కా కాకినాడ దాకా వెళ్ళవలసి వచ్చిందండి, ఇప్పుడు ఆ ఇబ్బంది ఉండదండి.
ఇది పవన్ కళ్యాణ్ గారి వల్ల సాధ్యమైంది అనుకుంటున్నారా?
అవునండి, పవన్ కళ్యాణ్ గారు ఒక సీఎం లెవెల్లో వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే అవ్వడం నియోజకవర్గానికి అదృష్టం అండి.
అయితే ఇంకా ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది ఈ చుట్టుపక్కల అనుకుంటున్నారు ఈ హాస్పిటల్ వల్ల?
ఈ హాస్పిటల్ వల్ల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళి అవసరం లేకుండా ఇక్కడే వైద్యం అందుబాటులో ఉంటుందని అనుకుంటున్నాను.
అయితే పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి ఏ విధంగా చేస్తున్నారండి pithapuram నియోజకవర్గాన్ని?
ప్రజెంట్ రోడ్ల విషయంలో మాత్రం బాగా చేశారండి.
ఎలా ఉందండి పాలన, పవన్ కళ్యాణ్ గారి పాలన?
సంక్షేమ పథకాలు అయితే ఇంకా అందలేదు కానండి, రోడ్ల విషయంలోనే హాస్పిటల్ విషయంలోనే బాగా జరిగిందండి. ప్రస్తుతం ఇంకా టైం ఉంది కదండి,
అయితే సంక్షేమ పథకాలు కూడా ఉండాలంటారా, లేకపోతే అభివృద్ధి సరిపోద్ది అంటారా?
ఉండాలండి. సంక్షేమ పథకాలతోటి పాటు అభివృద్ధి కూడా ఉండాలి సార్,
రెండు బ్యాలెన్స్ చేయాలంటారా?
ఉండాలండి.
ఓకే అండి. అయితే వంద పడకల హాస్పిటల్ వస్తే ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి ఇక్కడ అనుకుంటున్నారా?
అన్నీ వైద్యం అంతాక ఇక్కడ అందుబాటులో ఉంటుందని కోరుకుంటున్నాం అండి. ఏది చూసినా ఇరవై కిలోమీటర్ల లోపల pithapuram మా నియోజకవర్గం అంతటికీ అందుబాటులో ఉంటుందండి.
కాకినాడ వెళ్ళవలసిన అవసరం ఉండదు అనుకుంటున్నాను. ఓకే అండి, thank you very much.
Thank you.
ఇది pithapuram ప్రజల అభిప్రాయం. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. Please subscribe our channel.